వాళ్ళ ఇంట్లో ఫ్యాన్ ఉంటుంది, కానీ అది కర్రతోంటి తిప్పితేనే తిరుగుతుంది. వాని చేతికి వాచ్ ఉంటుంది, కానీ అది నడవదు. వానింట్లో ఏదో ఒక వస్తువు ఉంటుంది, కానీ అది చూద్దానికే ఉంటుంది, కానీ పనిలో మాత్రం ఉండదు అనేది తెలుస్తుంది. ఎవరికాడంటే అది విద్యార్థి సంఘం చేసే వ్యక్తినో, కుల సంఘాలు చేసే వ్యక్తినో, ఇంకా ఇతరత్ర సంఘాలు చేసే వ్యక్తుల యొక్క భవిష్యత్తు, వాళ్ళ కార్యాచరణ ఇవన్నీ కూడా సంఘం మీదనే పెట్టి తిరుగుతుంటారు. కానీ ఇంట్లో మాత్రం వాళ్ళకు తినడానికి బువ్వ కూడా ఉండదు. ఇది వాస్తవం. ఇవాళ ఒక బడుగు బలహీన వర్గాల నుంచి ఒక ఎమ్మెల్యేనో ఎంపీ అయిందంటే అతను సంఘం చేస్తేనే అవుతాడు. ఇక కతిమ వాళ్ళు అయ్యారంటే వాళ్ళు డబ్బుతో వచ్చి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు, ఎంపీలు అయిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకంత సబ్జెక్ట్ ఉండదు, నాలెడ్జ్ ఉండదు. వీళ్ళ దగ్గర మాత్రం అనర్గళంగా మాట్లాడే శక్తి ఉంటుంది, దమ్ము ఉంటుంది, ధైర్యం ఉంటుంది. కానీ తినడానికి తిండి ఉండదు వీళ్ళ దగ్గర. సంఘం ఎందుకు చేయాలి మరి? ఈయనకేం అవసరం? ఏదో పని చేసుకొని బతకొచ్చుగా. అందరూ పని చేసుకుంటూ పోతే వాస్తవానికి ఈడ మాట్లాడేది ఎవరు, చేసేది ఎవరు, న్యాయబద్ధంగా పోరాడేది ఎవరు? ప్రతి ఒక్కరు నాకెందుకులే అంటే అది అక్కడనే అయిపోద్ది కదా. బుద్ధుడు, పూలే, అంబేద్కర్, కాన్షీరామ్ లాంటి వాళ్ళు గొప్ప గొప్ప మేధావులు సంఘం చేసిర్రు. సంఘం శరణామి, సంఘం శరణం గచ్చామి అన్నాడు బుద్ధుడు. అట్లా సంఘం చేసిన వాళ్ళకు భవిష్యత్తు కొద్దిగా హీనంగానే ఉంటుంది. చాలామంది అవహేళన చేస్తుంటారు. ఆయన ఇంతేలే, ఈయనకు పిచ్చి సంఘం, ఈయన ఎప్పుడు గిదే మాట్లాడతాడు, ఆయనకు కుల పిచ్చి ఉంటుంది, ఈయనకు సంఘం పిచ్చి ఉంటుంది అని చెప్పి ఇట్లా హేళన చేసి జనాలు మాట్లాడుతుంటారు. కానీ ఒక రోజుకి ఈయన సక్సెస్ అవుతాడు. వాస్తవానికి ఒక రోజుకు ఈయన సక్సెస్ అవుతాడు, అది వాస్తవం. కానీ ఈయన ఇంట్లో మాత్రం ఏముండదు. కొన్ని సరే, కొన్ని సంఘాలంటే వేర్లే, అవి విజిటింగ్ కార్డు సంఘాలు, అవి కరపత్ర సంఘాలు, అవి గోడ వాల్ పోస్టర్ సంఘాలు, కొన్ని వాల్ రైటింగ్ సంఘాలు, ఇక లెటర్ ప్యాడ్ సంఘాలు ఉంటాయి. అవి కాదు, స్వచ్ఛందంగా కొట్లాడే సంఘాలు కూడా ఉంటాయి. వాస్తవానికి బువ్వ తినకుండా రోగాలు తెచ్చుకొని తొందర చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు బిందేశ్వర్ ప్రసాద్ మండల్ యాదవ్ ఉండు, బీసీల రిజర్వేషన్ల కోసం ఆయన ప్రాణాన్ని త్యాగం చేసిండు. 63 ఏళ్ళకే చనిపోవడం జరిగింది. అట్లా చాలామంది చనిపోయారు సంఘం చేసి. అంబేద్కర్ ఉన్నారు, చాలా గొప్ప వ్యక్తి, ప్రపంచ మేధావి ఆయన, ప్రపంచమే గుర్తించింది ఆయనని. ఇక్కడ పుట్టి అంటరాని కులాల్లో పుట్టి ఆయన వెలివేసినా సరే ఆయన ఇలా రాజ్యాంగం రాసిండు. ఎంత గొప్ప మేధావి. ఇట్లా సంఘాలు చేసే వ్యక్తులను జర గౌరవించండి. మీకు తోచినంత కొద్ది గొప్పగా మీరు ఉన్నోళ్ళైతే వాళ్ళకి సహాయం చేయండి, కానీ కించపరచకండి.
ఎంకరేజ్ చేయండి, అంతేగాని కించపరచుడు, అవహేళన చేసుడు, అవమానపరచుడు ఇవన్నీ కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. వాళ్ళతోని మాట్లాడగలుగుతారా మీరు? సంఘం చేసేటోనితో మీరు మాట్లాడగలుగుతారా? చిల్లరగా మీరు ఊళ్ళో మాట్లాడతారు తప్ప కానీ వానితో సబ్జెక్ట్ మాట్లాడండి, మీకు జీరో నాలెడ్జ్. వాడు సంఘం చేస్తున్నట్టు వానికి ఎంత నాలెడ్జ్ ఉంటుంది? వానికి ఎంత ఎంత పెద్ద పెద్ద మేధావులు తెలిసిన వాళ్ళు ఉంటారు. ఇది ఆలోచన చేయాలి. వాడేంది, నువ్వేంది? ఒక పోలీస్ స్టేషన్ పో, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ పో, వాడేంది, నువ్వేంది? ఒకసారి ఆలోచన చేయాలి. సంఘం చేసేటోడు గది, కానీ ఇల్లు ఉండకపోవచ్చు, పూరి గుడిసే ఉండొచ్చు, ఇంట్లో పోతే చైర్ ఉండకపోవచ్చు, తినడానికి తిండి ఉండకపోవచ్చు, నీ లెక్క లగ్జరీగా కార్లలో తిరగకపోవచ్చు. కానీ వాని టాలెంటు నీ దగ్గర ఉండదు, వాని కాడ ఉన్న సబ్జెక్టు నీ కాడ ఉండదు, వాని కాడ ఉన్న క్రమశిక్షణ నీ కాడ ఉండదు. నువ్వు ఉత్తగానే పచ్చిగా తాగి తిరుగుతావు. వాడు అట్లా కాదు, సిస్టమేటిక్. ఆడు ఎట్లా ఉండాలనో అట్లనే ఉంటాడు, సంఘం ఎట్లా నడపాలనో అట్లనే నడుపుతాడు. గిట్లా చాలా ఉంటాయి. కాకపోతే వాడు పేదోడు అవుతాడు, నువ్వు ఉన్నోడు అవుతావు. కానీ ఒక రోజుకు మాత్రం వీడు మనుషులను గెలుచుకుంటాడు, అక్కడ ఉన్నోడు అయిపోతాడు. ఇది మీరు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. వాళ్ళని గౌరవించండి దయచేసి, సంఘం చేసే ప్రతి ఒక్కరిని. ఎందుకంటే నేను చూస్తున్నాను చాలామంది సంఘం చేసేటోళ్ళు నా ముందటనే అంటారు కదా వాళ్ళని, వాడు ఇట్లా ఇట్లా, వాడు ఎట్నో గట్టనే, వాడు సంఘం చేస్తుండు, కొన్ని సమస్యల మీద ప్రెస్ మీట్లు పెడుతుండు, మాట్లాడగలుగుతుండు. నువ్వు నీకు చేతనైతే నీకు కాదు, ఇంట్లో కూర్చొని తల్లిదండ్రులు తెచ్చిపెట్టింది తినాలే, గీ బాత్కార్ మాటలు మాట్లాడాలి. ఇది కరెక్ట్ కాదురా భయ్. సంఘం చేసేవాడిని గౌరవించండి దయచేసి. Thank you.